మాచర్లలో ఎమ్మెల్యే గారి అధ్యయనంలో, వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఈ రోజున కేంద్ర ప్రభుత్వ సహకారం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ సహకారం కావచ్చు, మాచర్లలో చుట్టూత బైపాసు, హైవే రోడ్లు, ఇది సెకండ్ క్లాస్ పట్టణం అయినా సరే దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటా పట్టణాన్ని చుట్టువై పక్కల ఉన్న ప్రాంతాలను కూడా అభివృద్ధి చేసుకుంటా ఒక మంచినీటి పథకాలని, మనకు ఉన్న ప్రాబ్లమ్స్, వాటర్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయటం కోసం వరికపూడిశెల అనే ఒక ప్రాజెక్టుని తీసుకుని ఇన్నిసార్లు శంకుస్థాపనలు వేసినా ఏ రాజకీయ నాయకుడు దాన్ని చేయలేకపోయాడు. దాన్ని ముఖ్యమంత్రి గారితో పోరాడి తన శాయశక్తులా కృషి చేసి రామకృష్ణారెడ్డి గారి ప్రయత్నంతో వరికపూడిశెల మాచర్లకు సాకారం అయింది. అది ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. అది ఆగదు. ఎట్టి పరిస్థితుల్లో రాబో ఐదు సంవత్సరాల్లో ఆ పథకాన్ని పూర్తి చేసి ప్రజలకు నీరు దుర్గి, మాచర్ల, వెల్దుర్తి ఈ మండలాలు కరువు మండలాలుగా చాలా రోజుల నుంచి రైతులు అల్లాడిపోతున్నారు. ఆ వాటర్ సోర్సెస్ని ప్రజల చెంతకు తేగలిగితే ఎమ్మెల్యే గారి పేరు చిరస్థాయిగా నిలబడి ఉంటుంది. అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదంటారు. నాగార్జున సాగర్లో ఐదు కోట్ల యాభై లక్షలతో ప్రభుత్వ వైద్యశాల నిర్మాణం జరిగింది. ముట్టుకూరులో రెండు కోట్ల యాభై లక్షలతో ప్రభుత్వ వైద్యశాల పిహెచ్సి సెంటర్ ప్రజలకు అందుబాటులోకి తేగలిగారు. గాదివారిపల్లిలో రెండు కోట్లతో మంచి ప్రభుత్వ వైద్యశాలను పిహెచ్సి సెంటర్ను డెవలప్ చేశారు. కారంపూడిలో కోటి నలభై లక్షలతో పిహెచ్సి సెంటర్, మాచర్ల నెహ్రూ నగర్ బోటు మీద కోటి రూపాయలతో పిహెచ్సి సెంటర్ని నిర్మాణం చేసి ప్రజలకు వైద్యాన్ని అందుబాటులోకి తేగలిగారు. ఇంతకంటే అభివృద్ధి ఏ విధంగా చేయగలుగుతారు? మీరు ఏం చేయగలిగారని చెప్తున్నారు, ఏ ఏం చేశారని చెప్తున్నారు. ఏ రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా అది చేసాం, ఇది చేసాం, రోడ్లు వేసాం, రంపులు వేసాం, ఇయ్యనా? ప్రభుత్వానికి ప్రజలకి అనుసంధానం ఉండి ప్రభుత్వ వైద్యశాలను ప్రజలకు అందుబాటులో తెచ్చి మాచర్ల ప్రభుత్వ వైద్యశాలను అప్గ్రేడ్ చేసి దానికి డెవలప్మెంట్ ఫండ్స్ తెచ్చి ఆ ఫండ్స్ని వినియోగంలోకి తెచ్చి బిల్డింగ్స్ని మా ఎమ్మెల్యే గారు ఇటువంటి కార్యక్రమాలని పూర్తి స్థాయిలో నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలని తీసుకుని వచ్చారు. అంతకంటే ఏం అభివృద్ధి కావాలి? ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు కదా. మాచర్ల నియోజకవర్గాన్ని రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలతో అభివృద్ధి దిశగా తీసుకుపోయినట్టు మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మరోమారు ఐదవసారి మాచర్ల నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఈ ఎవరు ఎటువంటి దుష్ప్రచారాలు చేసినా, ఎటువంటి ఇది చేసినా ప్రజల్లో జగనన్న మీద, రామకృష్ణారెడ్డి గారి మీద ఉన్న అభిమానం వాళ్ళ విజయానికి చేరువ చేసింది. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి మాచర్ల నియోజకవర్గాన్ని వదిలిపెట్టకుండా ప్రజల్లో మమేకమై తిరుగుతున్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, అటువంటి వ్యక్తుల్ని మనం గౌరవించాలి, ఓటేయాలి, అభివృద్ధి పథంలో నడిపియాలి. ఎవరు వస్తారో, ఎప్పుడు వస్తారో, ఎప్పుడు వెళ్తారో ఎవరికీ తెలియని తెలుగుదేశం పార్టీలో విధానం ఈ ప్రజలందరికీ తెలుసు. ఏ రోజు ఎవరిని తీసుకొచ్చి పెడతారో, ఏ రోజు ఎవరిని ఇంటికి పంపుతారో కూడా ప్రజలకి అందరికీ తెలుసు, మాచర్ల నియోజకవర్గ ప్రజలకి. కానీ మా ఎమ్మెల్యే గారు, మా పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండి ప్రజలతో మమేకమై ప్రజల బాగోగులు చూసుకుంటా ప్రజల్లోనే మమేకమై ఉంటారు. ప్రస్తుతం జగనన్న పరిపాలనలో ఈ యాభై ఎనిమిది నెలలు అవాతాతలకు పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, ఆరోగ్యశ్రీ కానీ ప్రజలకి నిత్యావసరమైన వ్యవహారాల్లో ప్రజాపాలన చేశాడు జగనన్న. జగనన్న ప్రజాపాలన చూసిన తర్వాత ప్రజలు జగన్ని మరోసారి ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలనే నిర్ణయానికి వచ్చారు. చంద్రబాబు పచ్చి అబద్ధాలు చెప్పి మేనిఫెస్టో పెట్టి రైతు రుణమాఫీ చేస్తానని పెట్టి రైతు రుణమాఫీ చేయకుండా బాండ్లు రూపేణా ఇచ్చి ఆ బాండ్లకు కూడా డబ్బులు ఇవ్వకుండా ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి రైతులను ఇబ్బంది పెట్టాడు. ఆ టైంలో అనేక పథకాలు పెట్టి పెట్టిన పథకాలు కూడా ఏవి సక్సెస్ఫుల్గా ప్రజల్లోకి రాలా. అభివృద్ధి అభివృద్ధి అంటాడు. ఏం అభివృద్ధి కావాలి? అమరావతి కడితే అభివృద్ధి కావాలా? ఈ కట్టిన నగరాల కంటే అమరావతి ఏమన్నా త్వరగా పూర్తయిందా? ఉన్న నగరాలను డెవలప్ చేసుకుంటే ఉపాధి అవకాశాలు మెండుగా దొరుకుతాయి కదా. అదే థింక్తో జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల ప్రతిపాదన పెట్టి మూడు రాజధానులని డెవలప్మెంట్ అయిన ప్లేసెస్లో డెవలప్మెంట్ అయిన ప్లేసెస్లో పెట్టినందువల్ల ఉపాధి అవకాశాలు, డెవలప్మెంట్ అన్నీ వస్తాయనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు ఎత్తుకున్నాడు. అది ప్రజలకు సమ్మతమైన విషయమే. పోతే ఈ యాభై ఎనిమిది కాలం నెలల కాలంలో కానీ ఐదు సంవత్సరాల కాలంలో కానీ ఇచ్చిన పథకాలు చెప్పినవి చెప్పినట్టు చేసిన వ్యక్తి జగన్. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్పాడో ఆ మాటలో తొంభై ఎనిమిది పర్సెంట్ పథకాలను అమలు చేయగలిగారు. అది ప్రజల్లో విపరీతమైన క్రేజీని పెంచింది సీఎం గారికి. ఆ క్రేజీయే రేపు జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి నాంది కాబోతుంది. ఒకసారి అవకాశం ఇచ్చి ప్రజలు మోసపోయి రాష్ట్రాలు విడిపోయిన కాలంలో ప్రజల ఆలోచన విధానము జగన్మోహన్ రెడ్డి కుర్రవాడు డెవలప్మెంట్ ఎంతవరకు చేస్తాడనే అనుమానంతో కూటమికి ఆ రోజున అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన ఐదు సంవత్సరాలు అతను భూములు ఏకం స్వాధీనం చేసుకొని డెవలప్ చేస్తానని చెప్పి ఎక్కడా ఒక ఇసుక, ఒక తట్ట మట్టి కానీ ఒక తట్ట ఇసుక కానీ వేశారు. టాపీతో ప్రధానమంత్రి చేత శంకుస్థాపన చేయించారే కానీ ఎటువంటి అభివృద్ధి చేయలేకపోయారు ఐదు సంవత్సరాల్లో. అటువంటి వ్యక్తికి మళ్ళీ ఎందుకు వేయాలనే ఉద్దేశంతో ప్రజలు వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే చేయగలడు, కుర్రోడు, ప్రజలకి అందుబాటులో పథకాలు పెడుతున్నాడు, నవరత్నాలు అని ప్రజలు నమ్మి గెలిపించారు. గెలిపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎంగా ఈ రాష్ట్రాన్ని ఏ దిశలో తీసుకుపోవాలో ఆ దిశలో తీసుకెళ్లారు. నాడు నేడు పథకం అయితేనే, పిల్లలకి కూడు గుడ్డ వసతి సదుపాయాలు కల్పించడం అయితేనే, ఒకప్పుడు మనం చెప్పులు లేకుండా కూడా స్కూల్కి పోయి జీవించాం. మన తల్లిదండ్రులు కొనిపెట్టే స్తోమత లేదు. ఈరోజు తల్లిదండ్రులు కొనిపెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు మొత్తం కల్పించాడు. నీకు ఓటున్న వాడికే సహాయం చేయాలని లేదు. నవన నవ సమాజ నిర్మాణం కోసం భావితరాలకు కూడా భవిష్యత్తు చూడాల్సిన బాధ్యత ఉందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి పథకాలను ఎన్నుకొని అట్లా పనిచేసుకుంటూ వచ్చాడు. అదే తీరి ఇంకొక తడవ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ జరిగిన డెవలప్మెంటు, ముందు చూపుతో చేసిన కార్యక్రమాలు రేపు ప్రజలకు అర్థమైంది. ఆ అర్థమయ్యే విధానం ప్రజలకు కూడా తెలుసు. ఎవరు చేయగలిగారు, ఎవరు చేయలేకపోయారు అనేది ప్రజలకు కూడా తెలుసు. మాచర్లలో మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండవసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఎవరు ఎటువంటి అపోహలు పడాల్సిన అవసరం లేదు.